ఈ భునగిరి ముద్ది నల్లగొండ ఉద్యమ కీటం ఈ తెలంగాణ ఉద్యమ కీటం ఈ రోజు మరణించడం జరిగింది మరణించలే కానీ పబ్లిక్ గుండెల్లో ఎప్పుడు ఉంటారు మరి ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా తెలంగాణ కోసం ఇరవై సంవత్సరాలు ఉద్యమంలో పాల్గొని ఈ రోజు ఎలాంటి పొదవులు లేకున్నా ఒక తెలంగాణ ఉద్యమ జెండాగా ఈ రోజు ప్రాణం చిట్టా బాలకృష్ణ రెడ్డి గారి అంత్యక్రియలను అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం తప్పకుండా మూడు నుంచి నాలుగు గంటల ప్రాంతంలో చిట్టన్న గారి అంతిమ సంస్కారం స్టార్ట్ అవుతుంది ఈ లోపు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని చిట్టన్న గారి యొక్క అంత్యక్రియలను ప్రభుత్వ లాంఛనాలతోటి ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసిన జోహం